జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే ఈరోజు కూడా రామాయణం నుంచి ఒక చిన్న వృత్తాంతం విందాం. ఈరోజు కథ దశరధుని మరణము. నిన్న జరిగిన కథ రాముని వనవాసం విన్నాం కదా. ఈరోజు దశరధుని మరణము. సీతారామ లక్ష్మణులను అడవులకు తన రథంలో సాగనంపిన సుమంతుడు అయోధ్య చేరుకున్నాడు. రాముడు అడవులకు వెళ్ళాడని తెలుసుకుని దశరథుడు భరించలేకపోయాడు. హా రామ హా రామ అంటూ తెల్లవార్లు కలవరిస్తూనే ఉన్నాడు. తెల్లవారుజామున దశరథుడు మరణించాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి బోరుమని విలపిస్తున్నారు. వెంటనే సుమంతుడు దూతను పంపి మేనమామ ఇంట ఉన్న భరత శత్రుఘ్నులకు కబురు పంపాడు. శ్రీరామ పట్టాభిషేకంతో కోలాహలంగా ఉండవలసిన అయోధ్య దుఃఖసాగరంగా మారిపోయింది. భరత శత్రుఘ్నులు అయోధ్య చేరుకున్నారు. అయోధ్యవాసులంతా విచారవదనులై ఉండడం గమనించారు. ఎటు చూసినా విషాద ఛాయలే కనబడుతున్నాయి. ఏమి జరిగిందోనని వారిద్దరూ గాబరా పడుతున్నారు. రాజభవనంలోనికి ప్రవేశించగానే వశిష్ఠాది పురోహితులు, మంత్రి సుమంతుడు రామ వనవాసం నుండి దశరథుని మరణం వరకు జరిగినదంతా వివరంగా చెప్పారు. భరత శత్రుఘ్నులు దుఃఖించారు. ఇంతటి అనర్థానికి తన తల్లి కైకేయి కారణమని కోపోద్రేకుడైన భరతుడు ఆమె మందిరానికి వెళ్ళి ఆమెను దూషించాడు. వశిష్ఠ మహర్షి భరతుని ఓదార్చారు. అతడు కోపాన్ని చల్లార్చాడు. కర్తవ్యం నిర్వహించమని ఉపదేశించారు. దశరథుని భౌతిక కాయానికి రఘువంశాచారం ప్రకారం భరతుడు అంత్యక్రియలు నిర్వహించాడు. అయోధ్య శోకసముద్రంలో మునిగింది. కౌసల్య, సుమిత్ర శోకిస్తున్నారు. శోకాన్ని దిగమింగుకుని కాలం గడుపుతున్నారు. కైకేయి పశ్చాత్తాపంతో దుఃఖిస్తోంది. రేపు కథ భరతుడు శ్రీరాముణ్ణి కలుసుకొనుట. పిల్లలు, రేపు మరొక మంచి వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.